ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లోని one of the important topics అయిన active voice and passive voice అనే టాపిక్ గురించి మనం ఇవాళ నేర్చుకుంటాం. సాధారణంగా ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్లో మనకు యాక్టివ్ సెంటెన్స్ని ఇచ్చి ఆ వాక్యానికి సమానమైన అర్థాన్ని ఇచ్చే ప్యాసివ్ కన్స్ట్రక్షన్ని గుర్తించమని అంటాడు. మనకు నాలుగు ఆప్షన్స్ ఇస్తాడు. ఆ నాలుగింట్లో ఒకటి మాత్రమే సమాన అర్థాన్ని ఇవ్వగలిగి సేమ్ సెంటె సేమ్ టెన్స్ని అయి ఉండి ఉన్న ఒక ప్యాసివ్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఆ కన్స్ ఆ కన్స్ట్రక్షన్ని మనం గుర్తించాలి. మిగతా మూడింట్లో ఏదో ఒక చోట తప్పు జ తప్పు ఉండడం జరుగుతుంది. అలా గుర్తించాలి అంటే మనకు ఒక వాక్యాన్ని యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్లోకి మార్చగలిగిన పద్ధతి మనకు తెలిసి ఉండాలి. ఇది కొన్ని రూల్స్ తెలిస్తే ఎవరైనా ఈ యాక్టివ్ అండ్ ప్యాసివ్ వాయిస్ని చేయగలుగుతారు. ఆ రూల్స్ ఏంటి, ప్రశ్నలు ఏ ఏ టెన్స్ నుంచి వస్తాయి, ఎలా చేయాలి వాటిని అనేది మనం ఈ క్లాస్లో నేర్చుకుంటాం. యాక్టివ్ అండ్ ప్యాసివ్ వాయిస్లో యాక్టివ్ వాయిస్ అంటే పనిని ఎవరైతే చేస్తున్నారో ఆ కర్త యాక్టివ్గా ఉండడం, ఆ కర్ ఆ కర్ ఆ కర్త చేసిన పనికి ఫలితాన్ని ఇంకొకరు అనుభవించడం, ఆబ్జెక్టివ్ అనుభవించడం జరుగుతుంది. అదే ప్యాసివ్ వాయిస్లో ఉన్న సబ్జెక్టివ్ యాక్టివ్గా ఉండదు, అది ఫలితాన్ని అనుభవిస్తుంది. మరి ఆ ప్రాసెస్ ఏంటి, ఎలాగా అంటే ఒకసారి మనం చూద్దాం. సో ముందుగా మనం చెప్పుకుంటున్న chapter active voice and passive voice and passive voice. So translate a sentence, an active sentence into passive voice అనేది ప్రశ్న. సో ఒకటి చూద్దాం మనం. We call them, we call them every day అనే ఒక యాక్టివ్ సెంటెన్స్కు ప్యాసివ్ సెంటెన్స్ ఏంటి మనం చూసినట్టయితే ఇది యాక్టివ్ వాయిస్లో the given sentence is in active active voice. దీన్ని ప్యాసివ్ వాయిస్లోకి రాయాలి, అదే అర్థం రావాలి, అదే టెన్స్ అయి ఉండాలి. సో ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఒక వాక్యాన్ని యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్లోకి అదే అర్థాన్ని ఇచ్చేట ఇచ్చేలా రాయాలంటే టెన్స్ అదే అయి ఉండాలి. యాక్టివ్ వాయిస్లో ఏ టెన్స్ అయితే మెన్షన్ చేసి ఉందో అదే టెన్స్ అయి ఉండాలి, అదే అర్థాన్ని ఇవ్వాలి, అర్థం మారకూడదు. ఈ రెండు జాగ్రత్తలు తీసుకొని మనం యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్లోకి మార్చే రూల్స్ని అప్లై చేయాలి. మొదటిగా ఇచ్చిన వాక్యంలోని వి అనేది సబ్జెక్ట్ అవుతుంది, కాల్ అనేది వర్బ్ అవుతుంది, దెమ్ అనేది ఆబ్జెక్ట్, ఎవ్రీ డే అనేది it is a time indicating word, సమయాన్ని సూచిస్తున్న పదం. సమయాన్ని సూచించే పదాలు కానీ ప్రదేశాలని సూచించే పదాలు, place indicating words, time indicating వర్డ్స్ను remaining పార్ట్గా మనం తీసుకోవాలి. సో ఇది రిమైనింగ్ పార్ట్ అని అనుకుందాం, షార్ట్గా ఆర్పి అని రాసుకుందాం. We call them every day, మేము ప్రతిరోజు వారికి ఫోన్ చేస్తాం, కాల్ చేస్తామని. దీన్ని ప్యాసివ్ వాయిస్లోకి మార్చాలి, చూద్దాం. సో ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్ ఏమవుతుంది? సబ్జెక్ట్ అవుతుంది. ఇది ప్రాసెస్. సో they, అక్కడ దెమ్ అనే ఆబ్జెక్టివ్ కేసులో ఉంది, అదే సబ్జెక్టివ్ కేసులో అయితే దేగా మారుతుంది. సో ప్యాసివ్ వాయిస్లో హెల్పింగ్ వర్బ్ రాసుకోవాలి. హెల్పింగ్ వర్బ్ని ఇది ఏ టెన్స్లో ఉంది చూద్దాం. టెన్స్ని బట్టి తీసుకుంటాం. ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఇచ్చిన వాక్యం ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి ప్రజెంట్ టెన్స్లో వచ్చే హెల్పింగ్ వర్బ్స్ తీసుకుంటే యామ్, is, are అనేవి ప్రజెంట్ టెన్స్లో వచ్చే హెల్పింగ్ వర్బ్స్. మరి దే అనే సబ్జెక్టుకు సూటబుల్ హెల్పింగ్ వర్బ్ ఏమవుతుంది అంటే హెల్పింగ్ వర్బ్ ఏమవుతుంది అంటే ఆర్ అవుతుంది. So they are. Verb third ఫామ్ను రాయాలి ప్యాసివ్ వాయిస్ మొత్తం మీద. సో కాల్ అనే వర్బ్కి సెకండ్ ఫామ్ కాల్డ్ అవుతుంది, థర్డ్ ఫామ్ కూడా కాల్డ్ అనే వస్తుంది. సో ఇది V three, they are called. So by అనే ప్రిపోజిషన్ వాడాలి అని రూల్స్ చెప్తాయి, రాస్తున్నాం. సో సబ్జెక్ట్ని ఆబ్జెక్ట్గా మారిస్తే వి అనే సబ్జెక్టు ఆబ్జెక్ట్లోకి ఆబ్జెక్టివ్ కేసులోకి వెళ్ళినప్పుడు అజ్గా మారుతుంది. సో రిమైనింగ్ పార్ట్ మనకి ఇక్కడ ఎవ్రీ డే అని ఇవ్వడం జరిగింది. సో మనం అది అలాగే రాస్తాం. So they are called by us every day అనేది ప్యాసివ్ వాయిస్ అవుతుంది. ఇక్కడ ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకుంటే whether our sentence is right or wrong అనే విషయాన్ని మనం చెక్ చేసుకోవాలి అనుకుంటే మొదటగా టెన్స్, ఇచ్చిన టెన్స్ ఇచ్చిన వాక్యం యొక్క టెన్స్లోనే ఉందా, మీనింగ్ అదే అర్థం ఉందా, మీనింగ్ మారిందా అని రెండు చెక్ చేసుకోవాలి. We call them every day, మేము ప్రతిరోజు వాళ్ళకి ఫోన్ చేస్తాం. మరి రెండవది తీసుకుంటే they are called by us every day, వారు ప్రతిరోజు మా చేత ఫోన్ చేయబడతారు. రెండు అర్థాలు ఒకటే, సేమ్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నాయి కాబట్టి సో ఇచ్చిన యాక్టివ్ సెంటెన్స్కి ఇది సరి అయిన ప్యాసివ్ వాయిస్. సో దీన్ని ఎలా మార్చా నేను? I use some rules here. So కొన్ని వా కొన్ని రూల్స్ నేను వాడాను. ఏం చే ఆ రూల్స్ ఏంటి? సబ్జెక్టివ్ని ఆబ్జెక్ట్గా మారడం చేసి, సబ్జెక్టివ్ని ఆబ్జెక్టివ్గా మార్చాను, ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్గా మార్చాను, హెల్పింగ్ వర్బ్ని వాడాను, వర్బ్ థర్డ్ ఫామ్ని వాడాం, ప్రపోజిషన్ని బై ఉపయోగించాం, రిమైనింగ్ పార్ట్ని యాజ్ it ఈస్గా రాసాం. సో ఈ విధంగా రూల్స్ ఉపయోగిస్తే మనం ఎగ్జామ్లో మార్కులు తెచ్చుకోవచ్చు. ఒకసారి మనం యాక్టివ్ అండ్ ప్యాసివ్ వాయిస్ని మార్చడానికి కావాల్సిన రూల్స్ ఒకసారి మనం చూద్దాం. ఒకసారి ఇప్పుడు మనం సో యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్కి మార్చాలి అంటే మనం ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏంటి అంటే, మొదటి రూల్, ఇచ్చిన వాక్యంలోని సబ్జెక్ట్ని, వర్బ్ని, ఆబ్జెక్ట్ని, రిమైనింగ్ పార్ట్స్ని మనం ఐడెంటిఫై చేయాలి మొదటిది. సో ఇచ్చిన వాక్యంలోని సబ్జెక్ట్ని, ఆబ్జెక్ట్ని, వర్బ్ని, రిమైనింగ్ పార్ట్ని మనం ఐడెంటిఫై చేయాలి. అది మొదటి పాయింట్ మనం చేయాల్సింది. తర్వాత ఇచ్చిన వాక్యంలోని ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్గా చేయాలి. సో ఇచ్చిన వాక్యంలోని ఆబ్జెక్ట్ని మనం సబ్జెక్టుగా మారుస్తాం, మార్చాలి. మూడవది సూటబుల్, సరి అయిన హెల్పింగ్ వర్బ్ని రాయాలి. సూటబుల్ హెల్పింగ్ వర్బ్ని రాయాలి. అది థర్డ్ పాయింట్. నాలుగవది వర్బ్ యొక్క థర్డ్ ఫామ్, వర్బ్ థర్డ్ ఫామ్ని మనం రాయాలి. తర్వాత ప్రిపోజిషన్ బైను రాయాలి. తర్వాత ఇచ్చిన వాక్యములోని సబ్జెక్టును ఆబ్జెక్టుగా మార్చాలి. తర్వాత మిగిలిన భాగం ఏదైనా ఉంటే అది రాయడం జరుగుతుంది. సో ఇది ఒక process. So initial and base process ఇది. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఒక వాక్యాన్ని యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్లోకి మార్చాలి అంటే ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ఏంటి అంటే ఇచ్చిన వాక్యంలో నీ సబ్జెక్టును, ఆబ్జెక్టును, వర్బును, రిమైనింగ్ పార్ట్ను గుర్తించాలి. ఆబ్జెక్ట్ని సబ్జెక్టుగా మార్చాలి. సూటబుల్ హెల్పింగ్ వర్బ్ని మనం రాయాలి, ఎన్నుకోవాలి. వర్బ్ థర్డ్ ఫామ్ని రాసుకుంటాం. తర్వాత బై అనే ప్రిపోజిషన్ని చేరుస్తాం. తర్వాత సబ్జెక్ట్ని ఆబ్జెక్ట్గా మార్చి రిమైనింగ్ పార్ట్ని మిగతాది రాస్తే మనకు దాదాపు చాలా వాక్యాలు క్లియర్ అవుతాయి. మరి సెకండ్ పాయింట్ చూడండి, ఆబ్జెక్ట్ని సబ్జెక్టుగా మార్చడం. సబ్ సిక్స్త్ పాయింట్ చూడండి, సబ్జెక్ట్ని ఆబ్జెక్ట్గా మార్చడం అని రెండు ఉన్నాయి. ఆబ్జెక్ట్ని సబ్జెక్టు, సబ్జెక్ట్ని ఆబ్జెక్టుగా చేసినప్పుడు కొన్ని మార్పులు జరుగుతాయి. ఆ మార్పులు కూడా మనకు తెలిసి ఉండాలి. ఒక్కసారి మనం ఆ మార్పుల్ని కూడా చూద్దాం.
ఆ మార్పులను ఒకసారి చూద్దాం. సబ్జెక్టు ఆబ్జెక్ట్గా అయితే లేదా ఆబ్జెక్టు సబ్జెక్టుగా అయినప్పుడు కొన్ని మార్పులు వస్తాయనుకున్నాం. I subjective కేసులో ఉండి దాన్ని ఆబ్జెక్టివ్ కేసులోకి మార్చాలి అంటే మీగా మార్చాలి. వి అనేది ఆబ్జెక్టివ్ కేసులోకి మార్చినప్పుడు అస్గా మారుతుంది లేదా అస్. హీ అనే సబ్జెక్ట్కి ఆబ్జెక్టివ్ కేసు ఏమవుతుంది? హిమ్ అవుతుంది. She her అవుతుంది. They them అవుతుంది. దెమ్. It అనే దానికి ఆబ్జెక్టివ్ కేసు కూడా ఇట్టే. సో యూకి objective case you. So who అనే పదం బై హూమ్ తీసుకుంటాం. సో ఏదైనా నేమ్ ఉందనుకోండి, సో ఆబ్జెక్టివ్ కేసు కూడా ఇది అవుతుంది, అదే నేమ్ అవుతుంది. సో సబ్జెక్ట్ని ఆబ్జెక్ట్గాను ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్గాను మార్చే క్రమంలో సో సబ్జెక్ట్ యొక్క ఆబ్జెక్టివ్ కేసు కూడా మనకు గుర్తుండాలి. వీటిని మనం బాగా నేర్చుకోవాలి. ఓకే.